ఓ తల్లి తన డైరీలో వ్రాసుకున్న తన ఆవేదన. అరాకొరా చదువు, ఏమీ తెలియని వయసులో పెళ్లి, పెళ్లి తర్వాత భర్త వేధింపులు, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఆ ఇద్దరు పిల్లలతో సహా భర్త ఇంటి నుండి బయటికి గెంటి వేయబడ్డ ఒక అభాగ్యురాలు. పిల్లల్ని పెంచుకోవడానికి మరో గత్యంతరం లేక గలపబాట పట్టి 20 సంవత్సరాల ఆ ఎడారి దేశంలో ఎట్టి చాకిరి. ఇది నా జీవితం. ఇప్పుడు నా వయసు 60 సంవత్సరాలు. నా పిల్లలు నాలాగా కష్టపడకూడదు, గొప్ప ప్రయోజకులు అవ్వాలి అనుకునేదాన్ని. నిజంగానే ప్రయోజకులయ్యారు. ఎంతలా అంటే నేను కట్టిన ఇంటి నుండి నన్నే బయటకు గెంటేసే అంత. ఇప్పుడు నాకు ఉండడానికి ఇల్లు లేదు, రెండు పూట్లా తినడానికి తిండి లేదు, మందులు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. నీకంటూ కొంత దాచుకో అని ఆ రోజుల్లో చాలామంది చెప్పినా సరే పిల్లలకి తెలియకుండా దాచుకోవడం అది స్వార్థం అవుతుంది అనేదాన్ని. నాలాగా ఎవరి జీవితం అవ్వకూడదు. ప్లీజ్ మీ జాగ్రత్తలో మీరు ఉండండి. చీకటిలో కూడా నీ నీడ నిన్ను ఒంటరిగా వదిలేస్తుంది. స్వార్థంతో నిండిపోయిన ఈ మనుషులు నిన్ను ఒంటరిగా వదిలేయరు అని నమ్మితే అది నీ తప్పే అవుతుంది.
ఈ ప్రపంచంలో ఇలాంటి తల్లులు ఎంతమంది ఉన్నారో. My channel.